ఇదిగోండి, చిన్నపిల్లల బాడీ పావడ అంటారు దీన్ని. ఇదిగోండి, ఇది ఇంతవరకు మనం ఇంతవరకు తీస్తున్నాం అన్నమాట. ఇది కొలతలతో సహా చూపిస్తున్నాను. చిన్నపిల్లల బాడీ పావడ కొలతలు 2-3 ఇయర్స్ పాపకి. ఇది 2-3 years పాపకి. ఇదిగోండి, ఫస్ట్ స్టార్టింగ్ నెక్ 1.5 తీసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది ఈ బాడీకి. చిన్న పిల్లే కదా, ఒక హాఫ్ మీటర్ తీసుకుంటే సరిపోయిద్ది. నెక్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఇది తీసుకోండి. నడుము అసలు వచ్చేసి 11 ఉంది. అసలు నడుము వచ్చేసి 11 ఉంది కాబట్టి ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి 11 ఉంది మనకి. 11 ఉంటే 1.5 పాయింట్ ఏమో ఖర్చులోకి, ఇటు సైడ్ 1.5 పాయింట్లు ఖర్చులోకి.
టోటల్ వచ్చేసి
ఖర్చు 1.5,
ఖర్చు 1.5, అసలు 11,
1.5. అసలు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 11 పాయింట్లు అండి.
3 పాయింట్లు.
ఇటు 1.5 పాయింట్, ఇటు 1.5 పాయింట్, మొత్తం నడుము 14 పాయింట్లు తీసుకోవాలి.
14.
ఫస్ట్ స్టార్టింగ్ 14 పాయింట్లు తీసుకొని దాన్ని డబల్ ఫోల్డ్ చేయండి. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని ఇంకో డబల్ అంటే 4 ఫోల్డ్స్ చేయాలన్నమాట.
ఇప్పుడు నీ దగ్గర ఉన్న దాన్ని చేసి చూపి అక్క అట్నే.
ఇది ఉంది కదా, మనం ఇలా తీసుకుంటాము. ఇది ఖర్చులోకి ఇంత, ఖర్చులోకి ఇంత తీసుకున్న తర్వాత ఇది డబల్ ఫోల్డ్ చేసినట్టు, అప్పుడు మళ్ళీ 4 ఇలా 4 ఫోల్డ్ చేసినట్టు ఇలా అన్నమాట. ఇక ఈ షేప్లో, ఈ ఆకారంలో మనము నెక్, ఈ చంక తీసుకోవాలి మనం. ఇది ఈ షేప్లో మనకి ఈ బాడీ పావడ రావాలి. ఇక్కడ వచ్చేసి నెక్, ఇదేమో చంక, ఇదేమో నడుము. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఈ నెక్ ఇలా తీసుకోవాలి అంటే ఇదిగో నెక్ 1.5 పాయింట్ ఇలా తీసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ 1.5 పాయింట్ ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవాలి. తర్వాత భుజము, ఇదిగోండి ఈ భుజము కొంతమందికి పెద్ద పిల్లలకేమో ఇదిగోండి ఇక్కడికి 1.5 పాయింట్ ఉంది. 1.5 పాయింట్ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఇటు సైడ్ ఖర్చులోకి, ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ ఏమో ఇటు సైడ్ ఖర్చులోకి, మొత్తం 2.5 పాయింట్ వస్తుంది. ఇదిగోండి ఇటు హాఫ్ ఇంచా, ఇటు హాఫ్ ఇంచా, 2.5 పాయింట్ వస్తుంది. అప్పుడు ఇక్కడ మొత్తం మీద ఇక్కడ భుజం 2.5 పాయింట్ ఇక్కడ నుంచి ఇక్కడికి. అదే కొంచెం పెద్దవాళ్ళకి అనుకోండి, ఇప్పుడు 1.5 వచ్చింది, ఇంకొంచెం పెద్దవాళ్ళకి 2 పాయింట్లు అనుకోండి, అప్పుడు 3 పాయింట్లు తీసుకోవాలి. అలా అంటే పిల్లల పర్సన్ బాడీని బట్టి ఈ 2-3 ఇయర్స్ వాళ్ళకైతే ఈ సైజు కొలత సరిపోయింది. ఈ భుజం వచ్చేసి 2.5 తీసుకోండి. 2.5 అయిపోయిన తర్వాత చంక ఇక్కడ నుంచి ఇక్కడికి చంక పొడవు ఇదిగోండి
హలో.
3.5 వచ్చింది. 3.5 వచ్చింది కాబట్టి ఇదిగో చంక 3.5, 3.5 వచ్చింది కాబట్టి మనము ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులో పెట్టుకోవాలి కాబట్టి 4 పాయింట్స్ తీసుకోవాలి.
క్యాన్సిల్ కొట్టేయండి అక్క, బుక్ చేసింది మేము కాదు, వేరే వాళ్ళు.
అమ్మ అరవ మాకండి. 4 పాయింట్స్ తీసుకోవాలి.
మరి బుక్ చేసిన మరి బుక్ చేసింది వాళ్ళైతే మేమేం చేస్తాము?
4 పాయింట్ తీసుకోవాలి.
ఏ.
4 పాయింట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవాలన్నమాట. తర్వాత చంక డౌను ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇదిగోండి 5.5 పాయింట్ వచ్చింది. ఈ 5.5 పాయింట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటట్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. అది మొత్తం ఈ పొడవు వచ్చేసి 8 ఉందండి. ఈ పొడవు అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 8 పాయింట్లు ఉంది. 8 పాయింట్లు ఉంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచా, 9 పాయింట్లు తీసుకోవాలి మనము. అప్పుడు ఇక్కడ నుంచి
నీకే ఫోన్ బాజీ బాగాలేదంట, నీకు మాట్లాడమని.
అమ్మాయి క్లాస్ చెప్తున్నాను మాయ్, నువ్వు మాట్లాడొచ్చుగా మాయ్. చేసి స్టార్ట్ చెయ్యి.
ఇందాక ఎడిట్ చేసుకోవాలక్క, కొంచెం తీసేయాలి.
చేసుకో. మాయ్ ఆ డోర్ ఇవా, తాతయ్య డోర్ ఇవా.
ఉమ్, ఉమ్, डालते.
ఆ పిల్లలు ఎవరు రూమ్లోకి వెళ్ళమని, రూమ్లో
కానీ
ఈ పొడవు వచ్చేసి
అక్కడి నుంచి చూపి.
8 ఉంది కదా, 8 ఉంది కాబట్టి ఒక హాఫ్ పాయింట్ ఇక్కడ ఖర్చులోకి, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చులోకి, మొత్తం 9 పెట్టుకోవాలి.
ఆ, ఉమ్,
ఇక్కడ నుంచి ఇక్కడికి 9 పెట్టుకోవాలి మొత్తం.
ఉమ్.
ఓకేనా? 9 పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ
అసలు వచ్చేసి 8, దానికి ఒక పాయింట్ జాయిన్ చేసుకోవాలి. 9. ఉమ్.
9 పెట్టుకోవాలి మొత్తం. ఈ 4 4 ఫోల్డ్స్ చేసుకొని ఈ నడుము చూసుకొని ఖర్చులోకి చూసుకొని ఇక ఆ నెక్స్ట్ ఇక ఈ చంక, ఈ నడుము ఫస్ట్ స్టార్టింగ్ ఈ నడుము, తర్వాత ఈ భుజము చూసుకున్నాక, తర్వాత చంక చూసుకున్నాక కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డ్ చేసేసి ఇలా కటింగ్ చేసేస్తాం కదా, చేసేసిన తర్వాత వెనక బ్యాక్ సైడ్ పిల్లలది బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ అంటే ఇలా ఓపెన్ చేయకపోతే ఈ నెక్ అనేది పట్టదనమాట పిల్లలకి. అందుకనేసి ఈ నెక్ ఓపెన్ చేసేసేయాలి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలాగే సేమ్ ఇలాగ ఉంటది కదా, ఇలా ఓపెన్ చేసేసేయాలి. ఓపెన్ చేసేసి ఇదిగోండి ఉక్సులు, ఇలా ఉక్సులైనా పెట్టుకోవచ్చు, లేదా జిప్ అయినా పిల్లలకి జిప్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్లేస్లో ఇలా ఒక ఉక్సు కానీ రెండు ఉక్సులు కానీ వేసేటట్టు ఇలా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి ఇలా ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ పిల్లలకి తల దూరిద్ది, లేకపోతే తల దూరదనమాట, కష్టంగా ఉంటది వాళ్ళకి వేసుకోవాలంటే. అందుకని ఈ ఉక్సులు ఈ కాజా పట్టి యాడ్ చేసుకొని అప్పుడు కుట్టుకున్న తర్వాత ఫినిష్ అయిన తర్వాత అప్పుడే ఈ లంగాని యాడ్ చేయాలి మనం. అప్పుడు ఇలా వచ్చేస్తుంది, ఈ బాడీ లంగా అనేది ఏర్పడిద్ది.
స్టార్ట్ చేశాను అని.
ఓకే అండి, ఇది ఈ 2-3 ఇయర్స్ పాపకు కదా మనం అనుకుంది. ఈ బాడీ మెజర్మెంట్ ఇప్పటికి అయిపోయింది. కింద వచ్చేసి లంగా, అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలో చెప్తున్నాను. ఇది 2-3 ఇయర్స్ పాపకు కాబట్టి 1.5 2, అంటే ఇది పన్నా లేదు, కొంచెం తీసుకుంటే పన్నా రాదు, కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకుంటే మనకు కుచ్చు బాగా వస్తుంది అనమాట. 1.5 మీటర్లు 2 మీటర్లు అయితే 1.5 మీటర్ అయితే సరిపోయింది ఈ పిల్లలకి. 1.5 2 మీటర్లు అయితే మనకి కుచ్చులు పోసుకోవడానికి బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పొడవు అసలు వచ్చేసి ఇదిగోండి, అసలు వచ్చేసి 15 పాయింట్లు ఉంది, ఖర్చుతో కలిపి 16 పాయింట్లు తీసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడి నుంచి ఇక్కడికి అసలు మొత్తం 16 పాయింట్లు తీసుకుంటే సరిపోయిద్ది. ఇలా పట్టి వేయాలంటే కొంతమంది చిన్నపిల్లలు తొందరగా పెరుగుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి కొంచెం పట్టి వేసుకుంటే కొంచెం పెరిగిన తర్వాత ఇలా ఓడ తీసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళేమో పైన వేస్తారు, అంటే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి పైనైనా వేసుకోవచ్చు, లేకపోతే లోపలైనా వేసుకోవచ్చు. ఇలా లోపల వేస్తే ఇలా బార్డర్ ఉంది కదండి, చూడండి ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ లోపల వేస్తే మనకు అసలు ఈ పట్టి వేసినట్టు కూడా కనిపించదు అనమాట. అందుకని లోపలైనా వేసుకోవచ్చు, పైన అయినా వేసుకోవచ్చు. ఈ లోపల వేసుకునే ఈ పట్టీకి 2 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, 4 ఇంచెస్ తీసుకోవాలి, అంటే 4 ఇంచులు, 4 ఇంచులు పట్టీకి 4 ఇంచులు తీసుకోవాలి. మొత్తం మీద 20 పాయింట్లు, మొత్తం మీద 20 పాయింట్లు 20 ఇంచెస్ తీసుకోవాలన్నమాట ఈ లంగాకి. ఏంది పట్టి వెయ్యాలంటే 4 పాయింట్లు కలిపి అంటే 16 కదా, 16 పాయింట్లు ఈ 4 పాయింట్లు మొత్తం మీద 20 పాయింట్లు తీసుకోవాలన్నమాట. ఈ పట్టి వేసే పని లేకపోతే మాత్రం 16 పాయింట్లు తీసుకుంటేనే సరిపోయిద్ది. ఈ 16 పాయింట్లు తీసుకుంటేనే సరిపోయిద్ది అనమాట. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకున్నాక ఇదిగోండి చిన్న చిన్నగా చిన్న పిల్లలకి బాడీకి వేసే పని అయితే చిన్న చిన్న కుచ్చుళ్ళే పోసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇలా చిన్న చిన్న కుచ్చుళ్ళు ఇది మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇది దీని మీద పెట్టేసి ఇక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చుళ్ళు ఇలా దీని మీద పెట్టేసి చిన్న చిన్న కుచ్చుళ్ళు తీసుకుంటే సరిపోయింది. ఇది డబల్ ఉంటుంది కదండి, ఈ డబల్కి ఈ టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ టక్స్ పెట్టుకుంటే దీనికి దీనికి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా, ఈ భాగం వచ్చేసి ముందు వైపు అన్నమాట, వెనక భాగం వచ్చేసి వెనక వైపు. దేనికి దానికి సపరేట్గా తీసుకుంటేనే బాగుంటుంది. అంటే మనకి చిన్నపిల్లలకి కొంచెం లావు వచ్చారనుకోండి, ఓడ తీసుకోవాలనుకోండి, ఇటు సైడు ఇటు సైడు రెండు ఓడ తీసుకోవచ్చు. ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు కొంచెం కుట్లు ఇలా వేస్తాం కదా, ఇలా కుట్లు ఇలా వేస్తాం కదా, ఇది కొంచెం ఓడ తీసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం లూజ్ వస్తుంది. అందుకని ఇటు సైడ్ ఇటు సైడ్ తీసుకుంటే బాగుంటుంది. దేనికి దానికి ఈ ముందు పార్టు ఈ వెనక పార్టు దేనికి దానికి తీసుకుంటేనే బాగుంటుంది అనమాట. అప్పుడు ముందు దానికి సపరేట్ చేస్తాం కదా, చిన్న చిన్న కుచ్చులు పోసుకుంటా ఉంటే సరిపోయింది. ఇక్కడ కూడా ఒక ట్రక్స్ పెట్టుకోవాలన్నమాట మధ్యలో. మనం ఈ క్లాత్ వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నామంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వస్తుందో అంత ఈ ట్రక్స్ పెట్టుకుంటాం కదా ఇక్కడికి. అప్పుడు దీని మీదకి కరెక్ట్గా కుచ్చు పోసుకోవాలి. నెక్స్ట్ మిగతా భాగము దీని మీద కుచ్చు పోసుకోవాలి. అప్పుడు మనకి ఒకే లెవెల్లో కుచ్చు రావడం కోసం ఈ ట్రక్స్ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత ఇక ఇక్కడి నుంచి మనం చంక చూసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంతైతే వస్తుందో ఈ చంక చూసుకొని అక్కడికి రఫ్ కొట్టుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎప్పుడైనా రఫ్ కొట్టుకోవాలి, లేకపోతే ఊడిపోయిద్ది అనమాట కుట్టు. ఈ రఫ్ కొట్టుకొని ఇంక ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంకా రావాలి, ఇక్కడి నుంచి ఇక్కడికి కుట్టేసుకుంటే సరిపోయిద్ది. నెక్స్ట్ కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి కుట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇంక అప్పుడు ఈ ఫ్రాక్ అనేది ఇలా ఇలా వస్తుంది అనమాట. అది.